ఈరోజు కార్యసిద్ధి జోడి హనుమాన్ దేవాలయం ఇరుకోడు గ్రామంలో ప్రతిష్టా కార్యక్రమాలకు సంబంధించినటువంటి యొక్క సంభారములన్నీ కూడా పూర్తి చేసుకుని మొట్టమొదటగా ప్రధానంగా ఏ విఘ్నంబులు రాకుండా నిర్విఘ్నం కురుమోదేవ సర్వకార్యేషు సర్వదాని మొట్టమొదట గణపతి పూజ. ఆ తర్వాత స్థల పవిత్రం, మనోపవిత్రం, ఆత్మ పవిత్రం కోసం చక్కగా పుణ్యాహవాచనం. ఆ తర్వాత ఏదైనా ధార్మిక వైదిక కార్యక్రమాలు ఆచరించాలంటే దానికి కొంత ఆధికారత, యోగ్యత అంటాం. అటువంటి అధికారం రావాలంటే పంచగవ్య ప్రాచనం అని ఉంటుంది. పంచగవ్య ప్రాచనం చేసి ఈ 3 రోజులు కూడా దీక్షాగ్రహణము అంటారు. అంటే 3 రోజులు తయాన్నికం. ఈ 3 రోజులు కూడా కార్యక్రమములో ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చక్కగా కంకణధారణులై ఈ త్రయాన్నిక దీక్షతో ఉండేటువంటి దాన్ని దీక్షాగ్రహణము అంటారు. తర్వాత మొదట దీపారాధన, అఖండ దీపం అంటారు. అంటే ఈ 3 రోజులు కూడా నిరంతరంగా వెలుగుతూనే ఉంటుంది ఆ ప్రకాశమానంతంగా, దాన్ని అఖండ దీపారాధన. ఆ తర్వాత చక్కగా అంకురారోపణం అంటాం. అంటే అంకురం దైవికమైనటువంటి యొక్క కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు చక్కగా అనేకమైనటువంటి అభివృద్ధి, పురోభివృద్ధి కోసం అంకురారోపణం, దాన్ని పంచపాలికా స్థాపనం అంటారు. ఆ అంకురారోపణ అయినటువంటి తర్వాత మళ్ళీ వాస్తు, యోగిని, నవగ్రహ, క్షేత్రపాలక, దిక్పాలక, గౌరి, షోడశ మాతృక, ఆ తర్వాత అష్టదిక్పాలకులు, ఇలా అనేక మంది దేవతలను ఆహ్వానించిన తర్వాత ప్రధానమైనటువంటి యొక్క దేవత బ్రహ్మ కలశ స్థాపనము అంటాం. అంటే ప్రధాన దేవత ఏదైతే ఉందో ఆ దేవతను ఆహ్వానించేదాన్ని దాన్ని బ్రహ్మ కలశ స్థాపనం అంటారు. మళ్ళీ దానికి పూజా కార్యక్రమాలు, చక్కగా ఉపనిషత్యుక్తంగా అభిషేకము, ఇవన్నీ అయిపోయిన తర్వాత పంచసూక్తాలతో అభిషేకము, మళ్ళీ షోడశ ఉపచార పూజ కార్యక్రమాలు అయినటువంటి తర్వాత యాగశాల ప్రవేశం అంటాం. అంటే చక్కటి శాంతియుక్త మంత్ర ప్రకారంగా యాగశాల ప్రవేశం చేసి ఆ తర్వాత యాగశాలలో అగ్ని ప్రతిష్ఠ, అగ్నిహోత్రుని ఆవాహన చేసి ఆ స్వామికి సంబంధించినటువంటి యొక్క ఆవాహితం, అంటే ఎవరెవరినైతే మనం ఈ రోజు దేవతలను స్థాపితం చేశారో వాటికి సంబంధించినటువంటి యొక్క తత్తద్మంత్రములతో హవన కార్యక్రమం ఉంటుంది. ఆ హవన కార్యక్రమం అయినటువంటి తర్వాత మళ్ళీ యజ్ఞేశ్వరుడికి షోడశ ఉపచార పూజ కార్యక్రమం. ఆ పూజా కార్యక్రమం అయినటువంటి తర్వాత స్వామివారికి అధివాసములు అంటాం. అంటే ఈరోజు ప్రధానంగా జలాధివాస కార్యక్రమం. ఈ జలాధివాస కార్యక్రమంతో మళ్ళీ స్వామివారికి స్వామివారిని నీటిలో ఉంచటం అంటే శరీరానికి నీరు అవసరం. ఎట్లాగో దేవతా సంబంధమైనటువంటి వాటికి నీరు అవసరం, అలాగే భూమికి కూడా నీరు అవసరం. అంటే భూమిలో కనుక నీరు లేకుంటే భూమి ప్రకంపనలు వస్తాయి. అందుకని భూగర్భ జలాలు అంటాం. అందుకని భూమి. అట్లాగే ఆకాశంలో నీరు లేకుంటే మనకు వర్షం రాదు. కనుక జలం అనేటువంటిది ప్రధానం. కనుక అటువంటి వరుణదేవుని ఆవాహన చేసి జలాధివాస కార్యక్రమం, ఆ తర్వాత మళ్ళీ పూజా కార్యక్రమం, ఆ తదనంతరం స్వామివారికి షోడశ ఉపచార పూజ, మంగళ నీరాజనం, మంత్రపుష్పాంజులతో ఈనాటి కార్యక్రమం చక్కగా పరిసమాప్తము సుసంపన్నమైన తర్వాత చక్కటి ఆధ్యాత్మికమైనటువంటి ధార్మిక ప్రవచనాలు, సాహిత్య కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, పారాయణ కార్యక్రమాలు, ఆ తర్వాత అందరికీ వచ్చినటువంటి యొక్క ప్రతి భక్తుడు కూడా అక్కడ భగవంతునికి నివేదించినటువంటి యొక్క అన్నప్రసాదాన్ని స్వీకరించడం, చక్కగా అన్నప్రసాద కార్యక్రమం, ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు ఉన్నాయి. కనుక భగవద్భక్తులైనటువంటి వారు చక్కగా ఈ కార్యసిద్ధి హనుమాన్ దేవాలయానికి విచ్చేసి ఆ హనుమంతుడి యొక్క పరిపూర్ణమైనటువంటి కృప, కరుణ, కటాక్ష, దయలకు, అనుగ్రహములకు పాత్రలు కావాలని సకల భక్త జనావళిని కూడా పేరు పేరున సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రండి, దర్శించండి, తరించండి, స్వామివారి అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి, శుభం, ధన్యవాదాలు.
అయ్యగారే చేసుకుంటారు.
పరమానందం కృష్ణం వందే జగద్గురు.
స్వామికి 7 ద్వారాలు అన్నట. అంటే ఆమె గర్భంలోకి జన్మించినాడు. అందుకే రేపు ఒక 1000-1500 మంది వస్తారు శుక్రవారం శుక్రవారం.
సమాధానం చెప్పే శక్తి నీకున్నది.
ఏ ఊరికి మాట్లాడుతున్నా ఆ ఊరిలో మైక్ కూడా వినబడుతుంది. తాగాలి లేకుంటే.
మీ ఇద్దరికా?
నేను ఇక్కడ,
మీరు సెట్ అయ్యి ఇక్కడ ఒకే అయిపోయిందా?
నేను ఇక్కడ
అయ్యారు ఇది ఏంటి అయ్యారు?
పాత వెంకటేశ్వరం
దీన్ని ఏమంటారు? దీన్ని ఏమంటారు? సర్వతోభద్రమండ.
సర్వతోభద్రం నవగ్రహాలు కలశాలు అటు ఇటు.
ఓకే. అంటే 9 రంగులతో చేస్తున్నారా ఎట్లా? అంటే విగ్రహ ప్రతిష్టాపన ముందు చేయాలి తప్పనిసరి. విగ్రహ కంపల్సరీ.
కంపల్సరీ.
అంటే ఇప్పుడు మీరు సిద్దిపేట ఉంటారా గారు?
నేను పాత వెంకటేశ్వర గుడి ఉందా, కేవీఎన్చార్ ఉన్నాడా? కేవీఎన్చార్ గారు పంతులు గారు, వాళ్ళ తమ్ముడు కొడుకు నేను హైదరాబాద్ ఉన్నాడు.
ఇప్పుడు ఇక్కడ సెట్ అయిపోతా.
నేను వచ్చి 5 నెలలు అయింది.
ఇల్లు ఎక్కడ?
ఇక్కడ పెద్ద
ప్రాణ ప్రతిష్ఠ ముందు చేయాలి అయ్యారు ఎట్లా?
ఇది మెయిన్. తర్వాత జలాదివాసం, పుష్పాదివాసం ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ధాన్యాదివాసం అయింది కాబట్టి జలాదివాసం, పుష్పాదివాసం ఉంటుంది. అది అయిపోయినాక ప్రతిష్ట.
జలాదివాసం అంటే
జలాదివాసం నీళ్ళలో పెడతారు దేవుళ్ళ
పెడతారు. పుష్పవాసం అంటే పూలతోని.
పూలతో. అది చేసిన తర్వాత స్వామిని యంత్ర ప్రతిష్ఠ చేసినప్పుడు, స్వాములను యంత్ర ప్రతిష్ఠ చేసినప్పుడు స్వామి విగ్రహాన్ని పెడతారు.
అది ఎప్పుడు? ఎల్లుండే 15వ తారీఖు శనివారం రోజు.
ఎల్లుండి 15వ తారీఖు శనివారం రోజు
అంటే 10 గంటల 20 ఉదయం.
10:29. అనే.
మీ ఎదురుగానే అబ్బో ఆయన రాని అన్న చూసినా నేను ఆచార్యుల వాంగ్మయం సంస్కృతి చేస్తారు. అట్లాగే భాగవత సప్తాహం, భాగవతం, ఇవన్నీ వేదవాంగ్మయం, వ్యాసవాంగ్మయం ఉంది కదా. ఇప్పటి నవీన.
ఋత్వికులందరూ గణపతి పూజ పుణ్యావాచనం ప్రారంభమవుతుంది కాబట్టి దంపతులు, యజమానులు, ఋత్వికులు అందరూ కూడా గణపతి పూజ మండపంకు రావాల్సిందిగా
నేను కూడా
చేయాలి.
చేయలేదు బిడ్డ బాబు.
శంకారూపేణ
యస్య సామాయ శంకరాచార్యమాశ్రయే.
దేవో నృసింహ పరో హరిః.
సింహం వాసకం నిత్యం తం నృసింహగురుం భజే.
సచ్చిదానంద శివాభినవ్య నృసింహ భారత్య విధాన్యతీంద్ర
విద్యానిధేం మంత్రదేం సదాత్మా నిష్ఠాన్ భజే మానవ శంభురూపా.
విద్యావినయ సంపన్నం వీతరాగం వివేకినం.
వేదాంతత్వజ్ఞం విదుషేఖర భారతే.
పంచాశల్లిభిర్విభక్పన్పదో పన్మధ్యవక్షస్థలా
ప్రచండ జగలామాపీన తుంగస్తనే.
ముద్రాక్షరం సురాఢ్యకలశం విద్యాం విపులతయశకేతురాచంద్రతారం అరిష్టాని ప్రణశ్యంతు దురితాని భయాని చ శాంతిరస్తు శుభం మేస్తు. వేదాంత విజ్ఞాన సునిశ్చితార్థాః సన్యాస యోగాద్యతయ శుద్ధ సత్వాః.
ते బ్రహ్మలోకే తు పరాంతకాటే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
అగ్రం విపాపం పరమేశ్మభూతం యత్పుండరీకం పురమధ్య సకృస్థం.
తత్రాపి దహ్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తదుపాసితవ్యం.
యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః.
తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః.
శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యవర్య
ప్రధాన పారావార పారేణ
నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణా ధ్యాన సమాధ్యష్టాంగ యోగానుష్ఠాన నిష్ఠా అనాద్య విచ్ఛిన్న శ్రీ శంకరాచార్య గురు పరంపరా ప్రాప్త
తపశ్చక్రవర్తి సద్దర్శన స్థాపనాచార్య
వ్యాఖ్యాన సింహాసనాధీశ్వర
సకల నిగమాగమ సార హృదయ
సాంఖ్యత్రయ ప్రతిపా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం ఏదైతే జోడి ఆంజనేయ స్వామి దేవాలయ యంత్ర మూర్తి ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ యొక్క గణపతి పూజ, గౌరీ పూజ, పుణ్యాహవాచన కార్యక్రమం ఏదైతే చేస్తున్నామో మన గురువుల యొక్క అనుగ్రహం తప్పకుండా ఉండాలి అని ఆ యొక్క గురువులకు నమస్కరించి, అదేవిధంగా ఈ యొక్క గ్రామ దేవతలందరికీ కూడా నమస్కారం చేసుకొని ఎలాంటి ఆటంకం లేకుండా ఈ 3 రోజుల కార్యక్రమం దిగ్విజయంగా జరిగి అలాగే మీ యొక్క తల్లిదండ్రులకు కూడా నమస్కారం చేసుకోండి. మాతా పితృచరణ కమలేభ్యో నమః. నమస్కారాన్ని సమర్పయామః.
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవా స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతి. శన్నో మిత్రః వరుణః శన్నో భవత్వర్యమా ఓషధీభ్యః నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. ఓం పృథివీ శాంతా సాగ్నినా శాంతా సామే శాంతా సుజగుంశమయతో అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతం శతగుంశమయతో ద్యౌః శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా సుజగుంశమయతో పృథివీ శాంతరంతరిక్షగం శాంతి ద్యౌ శాంతి దిశ శాంతి అవాంతరశాంతి అగ్నిశాంతిర్వాయుశాంతిరాదిత్యశాంతిర్గౌశాంతి జయశాంతిరశ్వశాంతిర్మే అస్తు శాంతిః. ఆవాగం శీఘ్రతతో మేధా ప్రతిష్ఠా విద్యాలజ్ఞౌ ధర్మస్యైతాని మామాహితి. ఓం నమో వాచే యాచోదితాయ జ్ఞానదితా తస్యై వాచే నమో వాచే నమో వాచస్పతయే నమో ఋషిభ్యో మంత్రకృతిభ్యో మంత్రపతిభ్యో మంత్రహృదయ ఆంధ్రకృతో మంత్రపరేణాం వైష్ణదేవీం వాచ చిత్రమిదం జగతో చర్మ సూర్యస్య చర్మ బ్రహ్మ ప్రజాపతిః.